tenaliలోని జగ్గడిగుంటపాళెం సమీపంలో టిడ్కో గృహ సముదాయాల స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఏక్ దిన్ ఏక్ గంట శ్రమదానం కార్యక్రమం జరిగింది. Municipal chairperson Tadiboina Radhika Ramesh, municipal health officer ముఖ్య అతిథులుగా పాల్గొని శ్రమదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. టిడ్కో గృహ సముదాయంలో జరిగిన శ్రమదాన కార్యక్రమంలో చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్, మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. వీరితో పాటు టిడ్కో గృహ సముదాయాల లబ్ధిదారులు పాల్గొని రోడ్లను ఊడ్చి రోడ్ల వెంబడి ఉన్న పిచ్చి మొక్కలను తొలగించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా గురువారం టిడ్కో గృహ సముదాయంలో ప్రత్యేక పారిశుద్ధ్య పనులు నిర్వహించడంతో పాటు శ్రమదాన కార్యక్రమాలు చేసినట్లు తెలిపారు. అందరూ పరిసరాల పరిశుభ్రతతో పాటు వ్యక్తిగత పరిశుభ్రత పాటించి వ్యాధులకు దూరంగా ఉండాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్లు గుమ్మడి ప్రసాద్, టీవీఎస్ఎన్ ప్రసాద్, ఏ అనుపమ, సచివాలయ సిబ్బంది, పారిశుద్ధ్య సిబ్బంది, నగర దీపికలు పాల్గొన్నారు. అనంతరం స్వచ్ఛతా హీ సేవ ర్యాలీని నిర్వహించారు.
ఈరోజు మనం స్వచ్ఛతా హాయ్ సేవ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మనం షెడ్యూల్ ప్రకారం ఏక్ దిన్ ఏక్ గంట శ్రమదానం అనే ప్రోగ్రాం, ఒక రోజు ఒక గంట శ్రమదానం అనే ప్రోగ్రాంలో భాగంగా మనం ఇక్కడ టిడ్కో హౌసెస్ దగ్గరికి రావడం జరిగింది. సో చైర్పర్సన్ గారు కూడా ముఖ్య అతిథిగా వచ్చి శ్రమదానంలో పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ ఒక గంట స్వచ్ఛ భారత్ కార్య ప్రోగ్రాం కింద మేడం గారు, చైర్మన్ గారు, అలాగే హెల్త్ ఆఫీసర్ గారు, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, అందరూ ప్రజలు అందరూ పాల్గొనడం జరిగింది. అలాగే ఇక్కడ సమస్యల గురించి కూడా మేడం గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మేడం గారు కూడా వాళ్ళ పరిధిలో ఉన్న సమస్యలన్నీ తీర్చే విధంగా మేము చూస్తాము అని జనాలకు కూడా చెప్పడం జరిగింది.